వాటర్ ప్లాంట్ సుమారుగా ఇరవై ఐదు ఉన్నాయి సో వీరందరూ కూడా ఇవన్నీ కూడా బిఏఏ సర్టిఫికేషన్ లేదు మున్సిపల్ లైసెన్స్ లేదు సో జమ్మికుంట పట్టణంలో గతంలో ఉన్న నీటి యొక్క తీవ్రతను నీటి ఎద్దరిని దృష్టిలో పెట్టుకొని అప్పుడు స్థాపించిన ప్లాంట్స్ ఈరోజు కూడా అదేవిధంగా వీరు కొనసాగిస్తున్నారు ముఖ్యంగా ఈరోజు ఆకస్మికంగా మన యొక్క సువర్ణ ఫంక్షన్ దగ్గర గల జయశ్రీ వాటర్ ప్లాంట్ను ఆకస్మికంగా తనిఖీ చేస్తే ఇక్కడ ఎటువంటి హైజనిక్ కండిషన్స్ లేవు పూర్తిగా అపరిశుభ్ర వాతావరణంలో ఇటు వీళ్ళు వాటర్ని ప్రాసెస్ చేస్తున్నారు ఆ ప్రాసెస్ చేస్తున్న వాటర్ యొక్క మెయింటెన్స్ కూడా ప్రాపర్గా లేదు దాంట్లో యాడ్ చేసే కెమికల్ యొక్క అవగాహన కూడా కనీసం ఇక్కడ వాటర్ ప్లాంట్ యజమానులకు కానీ దాంట్లో పనిచేసే కూడా లేదు సో ఇటువంటి వాటరు ఒకవేళ వీళ్ళు థర్టీ ఫార్టీ రూపీస్కు కూల్ క్యాన్స్ కొనుక్కుంటా మళ్ళీ ట్వంటీ లీటర్స్ క్యాన్స్ ఇంటికి ఇంటికి సరఫరా చేస్తున్నారు సో ఎట్టి ఫస్ట్లు ఇవి సురక్షితమే నేను ఈరోజు చూసిన తర్వాత తెలిసింది సో ఇక్కడ చూస్తే మనం వీటి చేస్తున్న వాటర్ ఫ్లాంట్ యొక్క కూల్ క్యాన్లో కొన్ని పురుగు కూడా ఉన్నాయి సో మన ఈ వాటర్ సురక్షితమైన డబ్బులు పెట్టి కొనుగోలు చేస్తున్నాం సో ది డబ్బులు పెట్టి అన అనారోగ్యానికి కూడా గురికావాల్సి వస్తుంది సో ఈ యొక్క ప్లాంట్ కాదు జంపికొంట పట్టణంలో ఉన్న అన్ని వాటర్ ప్లాంట్స్ తప్పకుండా ఇంతకుముందు వీళ్ళకు ఒక ఇరవై ఐదు రోజుల క్రితమే టౌన్లో గల అన్ని వాటర్ ప్లాంట్ల యజమానులకు మున్సిపల్ కార్యాలయానికి పిలిపించి వాళ్ళకు అవగాహన కలిగించి మీరు ఏదైతే సేల్ చేస్తున్న వాటర్ ఉన్నాయో తప్పకుండా లైసెన్స్ తీసుకోవాలి ప్రాసెసింగ్ చేయాలి వాటర్ యొక్క అనాలసిస్ టెస్ట్ చేయాలి దాంతోపాటు పిఏ సర్టిఫికేషన్ ప్లాంట్ ఉండాలి పనిచేసే వాళ్ళు వాళ్ళ కనీసం వాటర్ ప్రాసెసింగ్ పై అవగాహన ఉండాలని వాళ్ళకి ఇంతకుముందే మనకు వాళ్ళకి చెప్పడం జరిగింది అయినప్పటికీ వారు వారి యొక్క తీర్చు తీరును మార్చకుండా అదే అనహజని కండిషన్లో వాటర్ ప్లాంట్ రన్ చేస్తున్నారు అదేవిధంగా డబ్బాలు కూడా నైంటీ డేస్ ఒకసారి డబ్బాలు మార్చేయాలి కంప్లీట్గా మార్చాలి అది ప్రాసెస్ నైంటీ డేస్ కోసం డబ్బాలు మార్చగా నెల తరగతి కూడా డబ్బాలను మార్చలేదు సో ఈ సందర్భంగా పట్టణ ప్రజలతో ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నారు దయచేసి మీరు వాటర్ తీసుకునే ముందు ఆలోచించండి ముఖ్యంగా మనకు వచ్చే వాటర్ కూడా ఇప్పుడు మిషన్ భగీర్త వాటర్ వస్తున్నాయి అవి కూడా సురక్షితమైనవి కాకపోతే కాచి చల్లార్చితే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్గా ఉంటాయి మనం డబ్బులు పెట్టి ఈరోజు జబ్బులు కొనుక్కో జబ్బుల్ని కొంటున్నాం మనం చూస్తున్నాం ఇంత అనహన్ కండిషన్లో వాటర్ ప్లాంట్స్ ఉన్నాం చాలా విచారకం తప్పకుండా ఇటువంటి వాటర్ ప్లాంట్స్పై కఠిన చర్యలు తీసుకుంటాం లే ఒకవేళ ఎవరైనా రన్ చేయాలనుకుంటే అన్ని కండిషన్స్ అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫాలో అవుతూ ప్రజలకు మంచి నీళ్లు ఒక ప్రాసెస్ చేసి అదేవిధంగా దాంట్లో ప్రాపర్గా అయితే క్లోరిన్ కానీ ఇతర కెమికల్స్ కలిపిన తర్వాతే అది కూడా శు శుభ్రమైన డబ్బాలలో క్యాన్స్లలో ఎందుకంటే క్యాన్స్ నైంటీ డేస్కి కూడా ఒకసారి చేంజ్ చేయాలి ఇంతకుముందు చెప్పాను కానీ ఎవ్వరు కూడా ఇక్కడ చేంజ్ చేయడం లేదు సో ప్రజలు కూడా దీన్ని గమనించాలి మీరు తీసుకుంటున్న వాటర్ ఏ ప్లాంటి దాని యొక్క శుభ్రత ఏంటి ఉన్న వర్క్ చేస్తున్న సిబ్బందికి దీనిపై అసలు పై ఏమైనా అవగాహన తెలుసుకోవాలి దాంట్లో కల్పిస్తున్న కెమికల్ కూడా ఈరోజు చూసి ఇక్కడ కెమికల్ బ్లీచింగ్ కలుపుతున్నారు సో అది కూడా చాలా విచారకరం తప్పకుండా టౌన్లో ఉన్న ఇరవై ఐదు వాటర్ ప్లాంట్స్కు మనం గతంలో రెండు మూడు సార్లు నోటీస్ జారీ చేయడం లేదు వాళ్ళకి అవగాహన అవగాహన కూడా కల్పించడం జరిగింది సో వాళ్ళు తీరు మార్చుకోవడం లేదు తప్పకుండా వీరిపై మరిన్ని దాడు చేసి ఈ వాటర్ ప్లాంట్ను సీజ్ చేస్తాం ఒకవేళ వాళ్ళు వారి యొక్క పద్ధతి మార్చుకుంటే నీట్గా ప్లాంట్ యొక్క పరిస్థితి లోపల చూస్తే మనం ఆశ్చర్యపోతాం గలీజ్గా ఉంది సో అన్ని వాటర్ ప్లాంట్ని తనిఖీ చేసాం ఏ వాటర్ ప్లాంట్ అయితే హైజనిక్ కండిషన్ పరిశుభ్రత పాటించదో రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించదో అక్కడ ఒక ప్రాపర్గా పనిచేసే వాళ్ళకు కనీసం అవగాహన ఉండాలి టీడీఎస్ అంటే ఏంటి క్లోరిన్ శాతం ఏంటో ఉండాలి అది అవగాహన లేని వాళ్ళు వాటర్ ప్లాంట్స్ నడుపుతున్నారు సో ప్రజలు కూడా దీన్ని గమనించాలని కోరుతున్నారు మన ఇంట్లో ఉండే బోర్ నీరు కూడా సురక్షితమైనవి మన ఇంటికి వచ్చే విషన్ భద్రత నీరు కూడా సురక్షితమైన ఎందుకంటే వాటికి ఆల్రెడీ మనం ప్రతి ఇంటికి వచ్చి ఈరోజు మనకు స్టార్టింగ్ పాయింట్లో టూ పీపీఎం క్లోర్నిషన్ ఉంటుంది మనం మనం పరీక్ష కూడా చేసినాం మా యొక్క సిబ్బంది ఇంజనీరింగ్ అధికారులు వర్క్ ఇన్స్పెక్టర్ మళ్ళీ ఎండింగ్ పాయింట్లో ఏదైతే టేలెంట్ పాయింట్ జీరో పాయింట్ టూ పీపీఎం క్లోరిన్ శాతం ఉండేటంగా మనం మున్సిపల్ తరఫున చర్యలు తీసుకున్నాం ఒకవేళ మీరు అయినప్పటికీ మీకు డౌట్ ఉంటే తప్పకుండా వాటిని కాచి చల్లార్చండి ఎందుకంటే ఇది వర్షాకాలం అనేక రకాల వాటర్ బాండిస్ ఇది వచ్చే అవకాశం ఉంది చిన్న పిల్లలకు ఫినేషన్ కలిగే అవకాశం ఉంది కాబట్టి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే దయచేసి మనకు మన ఇంట్లో ఉండే మనకు ఇంటికి వచ్చే నీరు చాలా సురక్షితమైంది వాటిని మనం కాచి చల్లార్చే ఇంకా సేఫ్గా హండ్రెడ్ పర్సెంట్ సేఫ్గా అవుతాయి అదే కాకుండా మన ఇంట్లో బోర్ కూడా ఉంది ఆ బోర్ ఈ వాటర్ కంటే మన బోర్ వాటర్ కూడా చాలా సురక్షితమైంది మాకు తప్పకుండా చెప్పగలం ఎందుకంటే మనం చూస్తున్నాం దీంట్లో ఏం ప్రాసెసింగ్ చేయట్లేదు జస్ట్ బోర్ వాటర్ మాత్రమే ఈ యొక్క డబ్బాలలో ఈ క్యాన్ల నుంచి మనకు సేల్ చేస్తున్నారు దయచేసి ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి ఎందుకంటే ప్రజలకు ఇబ్బంది కలిగించారు ఎందుకంటే ప్రజల యొక్క ఆరోగ్యం మాకు ముఖ్యం ప్రజారోగ్యాన్ని కాపాడడం మున్సిపల్ యొక్క బాధ దాని కొరకు మాత్రం తనిఖీ చేస్తున్నాం కాబట్టి ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకోవాలని కోరుతున్నాం